నమస్తే, welcome back to our channel Princess Vrinda. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేశాను, కొంచెం డిలే అయింది వర్క్ వల్ల. భోగి పండుగ రోజు పొద్దున్నే లేసి త్రీ టు ఫైవ్ మధ్యలో ఇట్లా భోగి మంటలు వేస్తారు. ఎవ్రీ ఇయర్ ఆంటీ వాళ్ళు, ఎదురింటి ఆంటీ వాళ్ళు మమ్మల్ని పిలుస్తారు కాల్ చేసి. మ్యాక్సిమం మేము ఉంటే మాత్రం వెళ్తాము. ఇప్పటికీ థర్డ్ టైం మేము ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం. ప్రతిసారి వెళ్తాము. వాళ్ళు పొద్దున్నే భోగి మంటలు వేసి మమ్మల్ని పిలుస్తారు. ఇంట్లో ఉన్న పాత వస్తువులు ఏమైనా ఉంటే తీసుకొచ్చి వేస్తాము. అదేవిధంగా చిన్నపిల్లలు పిల్లలకి వాళ్ళంతు అంటే వాళ్ళు ఎంత వెయిట్ ఉన్నారో అంత పిడకలు కూడా వేయాలని భోగి మంటలో ఆంటీ చెప్పారు. కానీ నేను ముందు రోజు మాట్లాడలేదు, అంటే డిస్కస్ చేస్తే బాగుండేది అనిపించింది నాకు. అయితే కార్తీక మాసం అప్పుడు ఇంట్లో కొన్ని పిడకలు తెచ్చిపెట్టాను పూజ కోసమని, ప్రమిదలు అవన్నీ అవి తీసుకొచ్చి వేసాము. ఇంకా పాపతో వేయించాను, నేను ఒకటి వేసాను, మా సార్ కూడా ఒకటి వేశారు. ఇంకా పక్కింటి వాళ్ళు, మా ఓనర్ వాళ్ళు వీళ్ళందరూ కూడా వచ్చారు మంట కానికి. చాలా సేపే కాగినాం. ఫోర్ ఓ క్లాక్కి మంట వేస్తే సిక్స్ వరకు అయింది. మా స్ట్రీట్లో కూడా చాలామంది ఇట్లా భోగి మంటలు వేశారు తెల్లారగట్ల. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మా వృందతో పాటు ఫస్ట్ టైం సెలబ్రేట్ చేసుకున్నాము. Thanks for watching.